హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని పానీపూరి అయితే చేస్తున్నానండి. ఈ పానీపూరి కోసం ఈ చిప్స్ని అయితే నేను బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా రెడీమేడ్వి, అవి అయితే తెచ్చుకున్నాను. ఇంకా వాటర్ అయితే ఇంట్లోనే తయారు చేసుకున్నాము. అదేవిధంగా ఈ చాట్ని కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చాట్ కర్రీ కోసం ముందుగా బఠానీలను అయితే నానబెట్టుకోవాలి. 4-5 గంటల పాటు నానబెట్టుకున్న బఠానీలని, 2 బంగాళదుంపలు, 2 టొమాటోలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. కుక్కర్ని అయితే తీసుకొని దాంట్లోని ముందుగా బఠానీలను అయితే వేసుకోవాలి. ఆ తర్వాత బంగాళదుంపల్ని 4 బద్దలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి 6 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. ఎందుకంటే మనకి బఠానీ ఎంత నానినప్పటికీ కూడాను చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అయితే విజిల్స్ రానిచ్చుకోవాలి. అప్పుడే బఠానీ అనేది కాస్త సాఫ్ట్ అవుతుంది. ఆ తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే చూడండి ఇట్లా అయితే ఉడికిపోయాయి. ఇంకా వీటన్నిటిని కాస్త చల్లారే వరకు పక్కనైతే ఉంచుకుందాము. ఇటు సైడ్ మనం వెజిటబుల్స్ తీసుకున్నాం కదా, వీటన్నిటిని అయితే సన్నగా తరుక్కోవాలి. టొమాటోస్ని, ఉల్లిపాయని, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నిటిని అయితే తరిగేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ అయితే పెట్టుకోవాలండి. ఇంకా చాట్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. బాణీ పెట్టుకున్న తర్వాత దాంట్లోని ఈ కర్రీ చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోని ముందుగా ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి చాలామంది వేసుకోరండి, వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత కాస్త చిటుపట్ల అంటించుకోవాలి. ఆ తర్వాత బాగా సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. మీ పచ్చిమిర్చి ఘాటుని బట్టి, కారాన్ని బట్టి, మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కాస్త ఘాటుగానే తింటాం కాబట్టి పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. బాబు ఇన్ని పచ్చిమిర్చి అనుకోవద్దండి, పడుతుంది. ఆ తర్వాత 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసి బాగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ కావాలి అనుకున్న వాళ్ళు కరివేపాకుని బాగా సన్నగా అయితే తరుక్కొని కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి టొమాటోస్ని కూడా వేసి కాసేపు టొమాటోస్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం సాట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ టొమాటోస్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన టొమాటో కూడా సాఫ్ట్ అయిపోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక పిరికెడు ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నప్పటికీ కూడాను ఈ కర్రీలో ఈ ఆనియన్స్ తక్కువ వేసుకోవాలి. అవి మనం తినేటప్పుడు యూజ్ అవుతాయి కదా. మీకు ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత బఠానీని అయితే కచ్చపచ్చగా మిక్సీ జార్లో వేసి కాస్త గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని విత్తులుగాను, కొన్ని కొంచెం మెత్తగాను ఉండాలి. ఇలా బఠానీ మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఎంత బఠానీ ఉడికినప్పటికీ కూడా మరీ విత్తులుగా ఉంటే బాగోదు కదా, అందుకని ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోనే పొటాటోస్ మనం ఉడకపెట్టుకున్నాం కదా, ఆ పొటాటోస్ని కూడా లైట్గా మ్యాష్ చేసినట్టుగా చేసి వేసుకోవాలండి. మరీ ఎక్కువ చేయనవసరం లేదు, ఎందుకంటే పొటాటో చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది కాబట్టి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత ముద్దలాగా అయితే అయిపోవాలి. ఇలా అయ్యే వరకు మనమైతే కలుపుకోవాలండి.
ఇలా బాగా కలుపుకొని దీంట్లో ఏదైనా కాస్త తేమ ఉంది అంటే దాన్ని అంతటినీ కూడా ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఉడికి కాస్త దగ్గర పడే టైంకి ఈ వాటర్ అంతా చాలా దగ్గరికి అయిపోతుందండి. ఆ తర్వాత దీంట్లోని ఒక్కొక్కటి అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కూర కారం అయితే యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా కాదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. నేనైతే ఇక్కడ 2 చిన్న టేబుల్ స్పూన్ల కూర కారం అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోని సాల్ట్ని వేసుకోవాలి మీ టేస్ట్ తగ్గట్టు. అలానే ధనియాల పొడిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుంటే చాలండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చాట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నార్మల్గా పానీపూరిలోకి కర్రీ అయితే ఇలా చేసుకోవాలండి. చాట్ మామూలుగా చాట్ తినాలి అనుకునే వాళ్ళైతే ఇక్కడ బంగాళదుంపనైతే స్కిప్ చేసేయండి. ఓన్లీ బఠానీ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా దగ్గర పడిపోతుందో. ఇలా బాగా 15 నిమిషాల పాటు కంపల్సరీగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పైనుంచి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంకంతే అండి, చాట్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే ఇలానే తినేస్తాము చాట్ని కూడా. కొంచెం బంగాళదుంప వేసుకుంటేనే ఆ థిక్నెస్ వస్తుంది కాబట్టి ఇలా తింటాము. ఇష్టం లేని వాళ్ళు బంగాళదుంపనైతే స్కిప్ చేసేసుకోవచ్చు. దీన్నైతే పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకో బాణీ అయితే పెట్టుకొని దాంట్లోని కొద్దిగా ఈ చిప్స్ వేయించుకోవడానికి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక పక్క ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా, చూస్తున్నారు కదా, ఇవి రెడీమేడ్గా మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి పానీపూరి చిప్స్ అని. వీటిని అయితే తీసుకొని ఎక్కువగా వేసుకోకుండా ఒక 3-4 చిప్స్ని అయితే వేసుకొని చూపిస్తున్న విధంగా వేయించుకుంటూ ఉంటే దాని మీద ఆయిల్ వేస్తూ బాగా ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే ఈ చిప్స్ అనేవి ఇలా పొంగుతాయి. చూస్తున్నారు కదండి ఎంత పెద్దగా పొంగాయో. మనం చేస్తే 1-2 పోతాయేమో కానీ ఇవి వేసి పొంగించుకుంటే ఒకటి కూడా పోదండి. ఇలా చిప్స్ అన్నింటిని వేయించేసి పక్కనైతే ఉంచేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా వాటర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ వాటర్ కోసం మా దగ్గర ఆల్రెడీ పుదీనాని పొడి చేసి పెట్టుకుంటామండి, ఎప్పుడు దొరకాలి అని చెప్పేసి. ఆ పుదీనా పొడిని కొంచెం చింతపండుని, ఒక పచ్చిమిర్చిని, జీలకర్ర వేసి మిక్సీ జార్లోని ఒక మిక్స్ ఇచ్చామంటే మెత్తగా ఇలా పొడి అయితే అయిపోతుంది కదా. దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పొడి అయితే చేసుకోవాలి, పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలా పేస్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అంటే మామిడి ఒరుగుల పొడి అండి. ఆ పొడి కూడా వేసుకున్న తర్వాత మీకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క పచ్చిమిర్చి వేసుకుంటే చాలండి ఈ వాటర్ కోసం. ఇంకంతే అండి, వాటర్ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, కొద్ది కొత్తిమీర కూడా వేసుకోండి, అసలు స్కిప్ చేయకండి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో వాటర్ వేసేసి ఆ వాటర్ని కొద్దిగా కావాలనుకున్న వాళ్ళు వడకట్టుకోవచ్చు, లేదంటే అలానే తీసేసుకోవచ్చు. దీన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇంక అంతే అండి. ఇక ప్లేట్లోకి అయితే పానీపూరి వాటర్ చాట్ అయితే వచ్చేసింది. ఇక ఇంట్లో అందరూ ఇష్టంగా అయితే తినేస్తారండి. ఇంకా ఉల్లిపాయలు మనం ఇందాక పక్కన ఉంచుకున్నాం కదా, వాటిని పెట్టుకొని తింటూ ఉంటే మామూలుగా ఉండదండి పానీపూరి. హోమ్ మేడ్ పానీపూరి కదా, ఎన్నన్నా తినొచ్చు.
స్లోగా తినొచ్చు. బండి దగ్గర నుంచొని తింటుంటే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి నోరు కూడా కాలుతుంది కదా. అలా కాకుండా ఇలా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో పెరుగులోని కొంచెం పంచదార వేసి బీట్ చేసి వేసుకుంటే దహీపూరి కూడా అయిపోతుందండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.